కథ కాలక్షేపం నుంచి అసమర్ధుడు పార్ట్ 2. రచన యద్దనపూడి సులోచనరాణి. ఒకరికొకరు తోడు నీడ అనేగా భర్తకి భార్య చేదోడుగా నిలబడడం నేరమని ఎవరూ అనరే! ఇక్కడ మాత్రం నేను ఊరికే కూర్చున్నానా? ఇంటి పనంతా చేయడం లేదు? ఇదే పని ఇంకెక్కడైనా చేస్తే మనకి హాయిగా గడుస్తుంది. ఒకళ్ళ మీద ఆధారపడుతున్నాం అనే బాధ ఉండనే ఉండదు. గోపాలం ముఖం కప్పుకొని వెళ్ళి మంచం మీద కూర్చున్నాడు. అతని ఆంతర్యం చిత్రంగా శాంతవైపు తిరిగి అతనితో దెబ్బలాడుతుంది. శాంత చెప్పింది ఎంతో నిజం. భర్త దగ్గరగా ఉండాలనే శాంత కోరిక సహజం. తను కాస్త అభిమానం వదులుకోవాలి. శాంత గోపాలం దగ్గరగా వచ్చింది. అతని మనసు అద్దంలో స్పష్టంగా చూసినట్టే అనిపించింది. నలుగురు నవ్వుతారని మీ భయమా? అదేనా మీ సంకోచం? గోపాలం తుల్లిపడ్డట్టుగా తలెత్తి చూశాడు. కానివ్వండి, నవ్వనీయండి. లోకుల కోసం పిల్లల్ని హింసించుకుంటారా మీరు? వాళ్ళు మీకోసం ఎంత తపిస్తున్నారో నిజంగా అర్థం చేసుకుంటే మీరా నవ్వుని లక్ష్యపెట్టరు. గోపాలం తల వంచుకున్నాడు. ఆడవాళ్ళు చిత్రంగా ఎంత ఎదిగిపోతారు, అందులో కష్టాల్లో మరి. శాంత భర్త చేతిని తన చేతుల్లోకి తీసుకుంటూ అంది. ఇలా మాట్లాడుతున్నానని నా మీద కోపమా? గోపాలం తలెత్తాడు. అవును. శాంత కోపంగా ఉంది. కాస్తో కూస్తో కాదు, చాలా. అతని కంఠంలో కోపం కంటే నిష్ఠూరమే ధ్వనించి శాంత కళ్ళు రెపరెపలాడినాయి. కళ్ళల్లో గిర్రున తిరగబోతున్న నీళ్లు పెదవి బిగబెట్టి అణచుకుంది. అయినా కళ్ళల్లో తడి ఊరుతూనే ఉంది. గోపాలం శాంత చేతులు పట్టుకుని గుండెలకి నొక్కుకున్నాడు. ఎందుకో తెలుసా? నీలాంటి మంచి మనిషికి భర్తగా అయి నేను అసమర్థుణ్ణి అవుతున్నాను. శాంత చెయ్యి విడిపించుకుని చప్పున గోపాలం నోరు మూసేసింది. నిష్ఠూరంగా చూస్తూ అంది. ఏమిటండి ఆ మాటలు? 4 రోజులు ఉద్యోగం దొరక్కపోతే ఎందుకు పనికి రానట్టేనా? అసలు ఈ రోజుల్లో ఎవరికి ఉద్యోగాలు దొరుకుతున్నాయి చెప్పండి? మన పక్కింటి తులసమ్మ గారు తెలుసుగా మీకు. ఆవిడ పెద్ద కూతురికి 10,000 పోసి ఇంజనీరింగ్ పాస్ అయిన అల్లుణ్ణి తెచ్చారు. అతనికి ఉద్యోగం లేదట. పోనీ ఊరికే ఉంటాడా? భార్యను పుట్టింటి నుండి డబ్బు తెమ్మని వేధిస్తాడట. ఉద్యోగం లేకపోతేనేం దర్జాగా ఉండట్లేదు. ఆవిడ మొన్న అమ్మ దగ్గరికి వచ్చి ఒకటే గొడవ. ఒకరి కష్టం మీద సుఖాలు ధర్నాలు అనుభవించే ఈ దారిద్ర్యం ఎంత హాయి చెప్పండి? అవునా లేదా? గోపాలం భార్య చెయ్యి పట్టి దగ్గరకు లాక్కున్నాడు. స్త్రీ శక్తిలోని గొప్పతనం ఇదే. ఎలాంటి అసమర్థులు భీరువుల్లోనైనా సరే సమర్థత, ధైర్యం నూరిపోస్తారు. దాంతో మామూలు మనిషికి కూడా ఎక్కడలేని శక్తి వస్తుంది. అసాధ్యాలను సాధ్యం చేసుకోగలమనే నమ్మకం కలుగుతుంది. ఈ మహా సృష్టిలో మగవాడికి తోడుగా స్త్రీని ప్రసాదించిన భగవంతుడికి జోహార్లు అర్పించాలి. శాంత అన్నది నిజమే. కళ్ళో గంజో తాగి ఒకచాట ఉండాలి.
కష్టమో నిష్ఠూరమో కలిసి అనుభవించాలి. పిరికితనంతో వెనక్కి తగ్గిన కొద్దీ అసమర్థత క్రూరమృగంలా మీంది మీందికి వస్తుంది. సాధ్యమైనంతవరకు పళ్ళబిగువున అయినా సరే దాన్ని ఎదుర్కోవాలి. కనీసం పెనుగులాటైనా జరిపితే జయాపజయాలు తరవాత. జీవితం అంటే పిరికితనంతో ఎప్పుడూ భయ సందేహాలతో వెన్నించి పారిపోయే మనిషి ఏదీ సాధించలేడు. గోపాలం బాబుకు జ్వరం తగ్గగానే భార్యని పిల్లల్ని తన వెంట తీసుకువెళ్ళటానికి నిశ్చయించుకున్నాడు. భార్యని పిల్లల్ని తీసుకుని మామగారింట్లోంచి బయటికి వస్తున్న గోపాలానికి బొత్తిగా ఈతరాని వాడు నడి సముద్రం వైపు నడిచి వెళుతున్నట్లుగా అనిపించింది. ఒక్క నిమిషం శాంత పట్టిన మంకుపట్టుకి చికాకు కలిగింది. కష్టమో నిష్ఠూరమో హాయిగా ఒక నీడన ఉండేదానికి ఇలా కోరి కష్టాలని కౌగిలించుకుంటాననడం అతనికి చిరాకు కలిగింది. శాంతకి తన మీద భరోసా. ఆ భరోసా నిలుపుకోవటానికి తను యాతన పడాలి. గోపాలం భార్యని పిల్లల్ని వెంట పెట్టుకుని సరాసరి స్నేహితుడు సూర్యం ఇంటికి వచ్చాడు. సూర్యం భార్య ఊళ్ళో లేదు, పుట్టింటికి వెళ్ళింది. ప్రస్తుతానికి ఆ ఇంట్లో తలదాచుకుంటే తర్వాత సంగతి చూసుకోవచ్చు. సూర్యం స్థితిగతులు కూడా అంతంత మాత్రమే. చాలీ చాలని జీతం. భార్య పురిటికి వెళ్ళింది. ఆ ఖర్చు కొంత. గోపాలం వచ్చి 4 రోజులు మీ ఇంట్లో ఉంటానంటే అతను బాధపడలేదు. పైనుంచి సంతోషించాడు కూడా. 3 నెలల వరకు భార్య రాదని, ఈ 3 నెలలు తను ఇండ్లు వాడుకోవచ్చు కానీ అని చెప్పాడు. తను నెలకి 20 రోజులు క్యాంపులో ఉంటానని, ఊళ్ళో ఉన్న వారం రోజులు ముందు గది కాస్త పడుకోవటానికి ఇస్తే చాలన్నాడు. గోపాలం సూర్యం ఆతిథ్యానికి, అతను చూపుతున్న ఆదరణకి ఉబ్బి తబ్బిబ్బులయ్యాడు. 2 గదులు, చిన్న వంటిల్లు ఉన్న ఆ భాగానికి అద్దె 40 రూపాయలు. ఈ 3 నెలలు ఇండ్లంతా వాడుకుని ఆ అద్దె కట్టుకోమన్నాడు సూర్యం. అద్దె 40 రూపాయలు అనగానే గోపాలం మనసు తాటిపండు పడిన నక్కలా మూలిగింది. సూర్యం గంటలో తన సామానంతా చకచకా 2 పెద్ద చెక్క పెట్టెల్లో సర్దేసి ఖాళీ ఇండ్లు గోపాలానికి అప్పగించాడు. శాంత కోరిక మీద ఒక స్టవ్, ఒక బకెట్ మాత్రం ఇవతల వదిలాడు. సూర్యం వెళ్ళిపోయిన తర్వాత శాంత ఇండ్లంతా కలియ చూసింది. హాయిగా ఉంది, వంటింట్లో కుళాయి ఉంది కూడా అంది సంతృప్తిగా. అద్దె బాగాలేదు, 40 రూపాయలు. గోపాలం గొంతులో వెటకారం తనించింది. సూర్యం తనకి ఆశ్రయం ఇచ్చినట్టే ఇచ్చి ఇంటి అద్దె బాధ వదిలించుకుపోయాడు. బతకనేర్చిన మనుషులు. సూర్యం చేసింది సబబే అయినా ఆ ఇంట్లో అయాచితంగా తను ఉండడం అసంభవమే అయినా గోపాలానికి ఎందుకో కోపంగా ఉంది. తను దగా పడ్డాననే బాధ.
గోపాలం మధ్య బాగాలేదా అనగానే శాంత తృప్తిపడ్డట్టు అతని వైపు తిరిగింది. వెంటనే ఏదో గుర్తుకు వచ్చిన దానిలా మెళ్ళో గొలుసు తీసి అతని చేతిలో పెట్టింది. గోపాలం క్షణం సేపు దానివైపు చూస్తూ నిల్చున్నాడు. ఆలస్యం చెయ్యకండి, చప్పున వెళ్ళిరండి, పిల్లలు మళ్ళీ నిద్రపోగలరు. గోపాలం రాయిలా అలాగే 10 నిమిషాలు నిల్చున్నాడు. శాంత మరోసారి హెచ్చరించటంతో అయిష్టంగా లేచి వెళ్ళాడు. అతని కళ్ల ముందు చిన్నప్పుడు ఒకసారి బంధువుల్లో ఒకాయన భార్య గొలుసు తాకట్టు పెట్టినందుకు పుట్టింటి వైపువారు చేసిన అల్లరి గుర్తుకు వచ్చింది. రేపు శాంత కూడా మాటిమాటికి తనని దెప్పదు కదా. ఊహు, శాంత అలాంటిది కాదు. దాదాపు 2 గంటల తర్వాత చేతి సంచిలో బియ్యము, కూరలు మొదలైన వాటితో తిరిగి వచ్చాడు అతను. అతను వచ్చేసరికి శాంత ట్రంక్ పెట్టె తెరిచి అందులో సామాను తీసి అల్మారులో సర్దుతుంది. శాంత వచ్చేటప్పుడు పాతది ట్రంక్ పెట్టె ఒకటి తెస్తుంటే గోపాలం వద్దని వారించాడు. ఇందులోనివన్నీ నావేలేండి అంది. గోపాలం ట్రంక్ పెట్టెలోంచి తీస్తున్న వస్తువులు చూశాడు. ఒక కుంకుమ భరిణ, 2 స్టీల్ గ్లాసులు, 2 గిన్నెలు, ఏవో పుస్తకాలు, బట్టలు ఉన్నాయి. అతను మనస్ఫూర్తిగా కోరుకోకపోయినా శాంత తల్లి కూతురికి కాస్త ఉన్న సామాను తప్పకుండా ఇచ్చి పంపుతుందని ఆశించాడు. కానీ ఆవిడ ఇవ్వలేదో, శాంత తిరస్కరించిందో తెలియదు. శాంత వెంట సామానేమీ రాలేదు. ఈ 2 స్టీలు గ్లాసులతో ఒక్క స్టవ్తో సంసారం గడపడం ఎలాగో గోపాలానికి తెలియలేదు. శాంత చిన్న గిన్నెతో అన్నం వండింది. గోపాలం హోటల్కి వెళ్ళి కొంచెం కూరలు, సాంబారు, పెరుగు తెచ్చాడు. పిల్లలు సాంబారు పెరుగుతో పూర్తి చేసుకుని లేచారు. శాంత గిన్నెతో మళ్ళీ బియ్యం స్టవ్ మీద పడేసింది. ఆ గిన్నె అన్నం చూస్తే చిన్నప్పుడు అన్నాలాట ఆడినట్లుగా ఉంది. పిల్లలు నిద్రపోయారు. నిద్రపోయే ముందు కూతురు, మనం మనింటికి ఎప్పుడు వెళ్తామమ్మా అని అడుగుతుంది. ఇదే మన ఇల్లు, మనం ఇక్కడే ఉంటాము అంది శాంత. అమ్మమ్మ తాతయ్య దగ్గరికి మనం ఇంక వెళ్ళమా? వాళ్లే మనల్ని చూడటానికి ఇక్కడికి వస్తారు. శాంత ఎంతో అనునయంగా అంటుంది. మనం వెళ్ళిన చోట బాగాలేకపోతే వచ్చేయమని అమ్మమ్మ నాకు చెప్పిందమ్మా. సరే పడుకో, గోపాలం కూతుర్ని కసిరాడు. భోజనాలయ్యాయి. పండుకుపోయేటప్పుడు జోబులో మనీ పర్సు తీసి శాంత చేతిలో పెట్టాడు గోపాలం. శాంత లెక్క పెట్టింది. ఆశ్చర్యంగా తలెత్తుతూ ఎంతకి అమ్మారు అంది. 350. అయ్యో, 500కి తక్కువ రాదనుకున్నాను. మిమ్మల్ని వాడెవడో మోసం చేశాడండి.
గోపాలం తుళ్ళిపడ్డట్టుగా చూశాడు. శాంత చిన్నబోయిన ముఖంతో అంది. కొత్త వాళ్ళం వెళితే వాళ్ళు మరీ తక్కువకి అడుగుతారు. మీరెవరైనా తెలిసిన వాళ్ళని వెంట తీసుకువెళ్లాల్సింది. గోపాలంకి గొలుసు అమ్మినప్పటి నుండి తను దగా పడ్డాననే శంక పీడిస్తూనే ఉంది. ఆ శంకని శాంత ధృవపరిచింది. వెళ్ళేటప్పుడు మాట వరసకైనా శాంతాని సుమారుగా ఎంతకి అమ్మవచ్చు అని అడగలేదు తను. అడిగినా బాగుండేది. అడిగి తెలుసుకెళితే ఈ మొద్దవతారానికి ఈ మాత్రం కూడా తెలియదనుకుంటే తను మోసపోయి నష్టపోయానన్న విషయం గోపాలానికి కష్టం వేసింది. కోపం కూడా తెప్పించింది. గొలుసు అమ్మగా వచ్చిన డబ్బుతో ముందు 2 నెలలకి సరిపడా అద్దె చెల్లించేశారు. మిగతా డబ్బుతో ఇంట్లో సంసారానికి కావలసిన అత్యంత ముఖ్యమైన సామాను కొన్నారు. ఇవి పోను చేతిలో మిగిలింది చాలా తక్కువ. ఆ చిల్లర నోట్లు చూస్తే గోపాలానికి గుండెల్లో రైళ్లు పరిగెత్తినవి. ఇదివరకైతే తను ఒక్కడు తిన్నా తినకపోయినా ఎవరికీ తెలిసేది కాదు. ఇప్పుడు శాంత, పిల్లలు వాళ్ళు పస్తులుంటే చూసి తను భరించగలడా? ఆ స్థితి రాకూడదని దేవుడికి రోజు ప్రార్థించేవాడు గోపాలం. ఆ ఇంట్లో ప్రవేశించిన తర్వాత వారం 10 రోజులు ఆనందంగానే గడిచిపోయినాయి. ఉన్నంతలో వేళకి ఇంత తినేవాళ్ళు. గోపాలం భార్యని పిల్లల్ని సాయంత్రం వేళ పార్కుకి తీసుకువెళ్లేవాడు. శాంత, గోపాలం పచ్చగడ్డిలో కూర్చునేవారు. దూరంగా పిల్లలు రకరకాల ఆటలు ఆడుతుంటే పిల్లల్ని అక్కడికి వెళ్ళి ఆడుకోమని ప్రోత్సహించేవారు. రాధ వెళ్ళి వాళ్లతో కలిసి ఆడేది. బాబు మాత్రం నోట్లో వేలు పెట్టుకుని ఓ పక్కగా నిలబడిపోయేవాడు. శాంతలో ఉన్న చురుకుదనం రాధాకి వచ్చింది. తనలో ఉన్న సంకోచం, బెరుకుతనం బాబు అక్షరాలా పుణికి పుచ్చుకున్నట్లు కనిపించేవాడు. పార్కుకి కొంతమంది పిల్లలు కార్లల్లో వచ్చేవాళ్ళు. వాళ్ల వెంట ఆయాలు ఉండేవాళ్ళు. ఆ పిల్లలు కూడా యాపిల్ పండ్లలా మిసమిసలాడుతూ ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. గోపాలం అప్రయత్నంగానే తన పిల్లల వైపు చూసుకునేవాడు. దూరంగా అమాయకంగా నిలబడిన తన పిల్లల్ని చూస్తే గోపాలానికి గుండెల నిండా చిక్కటి చీకటి పేరుకున్నట్లుగా అనిపించేది. తనకి మనిషిగా కనీస అవసరాలు కూడా తీర్చలేని ఈ చదువు మీద, ఎలాంటి రక్షణ కల్పించలేని ఈ సంఘ వ్యవస్థ మీద, మామూలు మనిషి జీవితాల్లో మార్పు తేలేని ఈ ప్రభుత్వం మీద, ఆఖరికి తనని పుట్టించి అప్రయోజకుడిగా చేసి ఆటలాడుతున్న భగవంతుడి మీద అంతులేని కోపం వచ్చేది. విశ్రాంతి కోసం, సరదా కోసం వెళ్ళిన ఆ పరిసరాలు గోపాలానికి ఆ రకమైన ఆలోచనలు రావడం వల్ల విసుగ్గా అనిపించేవి. లేచి భార్యని పిల్లల్ని తీసుకుని ఇంటికి వచ్చేసేవాడు. శాంతకి దిగులు భయము ఏవీ లేనట్టుగా ఉండేది. భవిష్యత్తు ఒక నందనోద్యానవనం, మధురమైన స్వప్నం అన్నంత ధీమాగా ఆనందంగా ఉంటుంది. ఇప్పటికీ ఈ సమయం సుఖంగా గడిచిపోతే చాలు, రేపుటి సంగతి రేపు చూసుకుందాం అన్న వేదాంతం శాంత ధోరణిగా కనిపించేది. నా ఇండ్లు నా సంసారం అని ఆ ప్రత్యేకతకే తృప్తి పడుతున్న శాంతాని ఈ దారిద్ర్యపు బాధిస్తున్నట్లు లేదు.
ఆ అమాయకురాల్ని అల్ప సంతోషానికి గోపాలం మనసు బాధపడేది. శాంత వారం రోజుల్లో ఇరుగు పొరుగుతో పరిచయం చేసుకుంది. ఎదురింటావిడని పిన్నిగారని, పక్కింటావిడని వదినగారని వరసలు కూడా కలిపేసింది. పిల్లలు కూడా చనువుగా ఆ ఇండ్లకి వెళ్తుండేవాళ్ళు. గోపాలం ఉద్యోగం కోసం చెప్పులు అరిగేటట్టు తిరిగాడు. కానీ ఫలితం ఎక్కడికెళ్ళినా శూన్యంగానే ఉండేది. ఇంటికి రాగానే ఏదో ఆత్రంగా ఏమైంది అంటూ ఎదురు వచ్చే భార్యకి కాలేదు అని చెప్పటానికి గోపాలానికి ప్రాణాంతకమైనట్టుగా ఉండేది. ఇంట్లోకి తెచ్చిన సామాను అయిపోవస్తుంది. గోపాలం శాంత ఒక పూటే తినడం ప్రారంభించారు. తాతగారింట్లో సుఖానికి అలవాటు పడ్డ పిల్లలు సాయంత్రం వేళ టిఫిన్ కావాలని, రాత్రివేళ తాగటానికి పాలు లేవని మారాం చేసేవాళ్ళు. ఒకసారి రాధాకి నచ్చ చెప్పాలని చూసి అపజయం పొందిన శాంత చివరికి రెండు వేసింది. రాధ పెద్దగా ఏడుపు లంకించుకునేది. గోపాలం దగ్గరికి తీసుకుని కథలు చెప్పి కబుర్లు చెప్పి ఎలాగో మరిపించేవాడు. గోపాలానికి ఒక పూట అన్నం తినాలన్నా బాధగా ఉండేది. శాంత అంటే ఇంట్లో పనంతా చేస్తుంది, తనేం పాటు పడుతున్నాడని ప్రతి పూట ఏదో ఒక సాకు చెప్పి ఆకలి లేదని తప్పించుకోబోయేవాడు. కానీ శాంత ఊరుకునేది కాదు. అతను లేచి భోజనానికి కూర్చునే వరకు తను తినేది కాదు. శాంత హఠానికి అతనికి కోపం వచ్చేది. కానీ తిన్న తర్వాత అతని కోపం చిత్రంగా మాయమయ్యేది. ఆకలితో ఉన్న మనిషికి అకారణంగా కోపం వస్తుందని గోపాలానికి అనుభవపూర్వకంగా తెలిసింది. ఇంట్లో సామాన్లు పూర్తిగా అయిపోయినాయి. ఇంకో 2 రోజులు పోతే పిల్లల భోజనానికి కూడా దిక్కులు చూడాల్సిన పరిస్థితి వస్తుంది. గోపాలం తిరిగిన వాడు తిరిగినట్టే తిరుగుతున్నాడు. ఆ రోజు గోపాలం ఉదయం అనగా ఇంట్లోంచి పోయి రాత్రికి తిరిగి వచ్చాడు. ఇంట్లో ఉంటే శాంత భోజనం చేయమని ప్రాణాలు తీస్తుందని భయం. గోపాలం తిరిగి తిరిగి నీరసంగా ఇంటికి వచ్చాడు. శాంత అతనికి కాఫీ ఇచ్చింది. శాంత అతన్ని భోజనానికి లేవమని బలవంతం చెయ్యలేదు. గోపాలానికి అర్థమైంది. మర్నాడు మధ్యాహ్నం పిల్లలు ఇంట్లో లేరు. పక్కింటి పిల్లలతో ఆడుకోవటానికి వెళ్ళారు. గోపాలం ఇంట్లోనే ఉన్నాడు. నిన్నంతా తిరగటంతో అతనికి నీరసంగా ఉంది. శాంత కూడా భోజనం చెయ్యలేదు. శాంత భోజనం చేయనందుకు గోపాలానికి, గోపాలానికి అన్నం పెట్టనందుకు శాంతకి ఇద్దరికీ లోలోపల బాధగా ఉంది. కొంచెం అటు ఇటు తారట్లాడినట్టు తిరిగింది శాంత. 2-3 సార్లు గోపాలం దగ్గరగా వచ్చి మళ్ళీ వెళ్ళి పోయింది. శాంత ధోరణి చూస్తే గోపాలాన్ని ఏదో అడగటానికి నిశ్చయించుకుని మళ్ళీ అడగలేక అవతలికి వెళ్ళిపోతున్నట్టుగా ఉంది.
ఇది పసిగట్టిన గోపాలం భార్యని దగ్గరికి పిలిచాడు. ఏమిటి, ఏమైనా నాతో చెప్పాలనుకుంటున్నావా అని అడిగాడు. శాంత అతనికి ఎదురుగా వచ్చి నిలబడింది. అవును, మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నాను మెల్లగా అంది. గోపాలం క్షణం సేపు ఆలోచించాడు. శాంత అడగబోయేదేమిటో ఊహించటానికి ప్రయత్నించాడు. నాన్నగారి దగ్గరికి వెళ్ళిపోతాను, పిల్లలతో పడలేకపోతున్నాను అంటుందనుకున్నాడు. ఏంటో చెప్పు అన్నాడు. శాంత అతని వైపు చూసి ఆగిపోయింది. చెప్పు, ధైర్యం ఇస్తున్నట్లుగా మృదువుగా అడిగాడు. మీరేమీ అనుకోనని మాట ఇస్తే ఇది ముందరకాళ్లకి బంధం. అయినా అతను సహించాడు. ఏమీ అనుకోనట్లు తలూపాడు. పక్క వీధిలో తహసీల్దార్ గారికి వంట మనిషి కావాలట. ఆవిడ గర్భిణీతో ఉందట. జీతం ఎక్కువే అంట. పక్కింటి వదిన గారు చెప్పారు. గోపాలం తుల్లిపడ్డట్టు చూశాడు. శాంత అడగబోయేది ఇది అయి ఉంటుందని అతను కలలో కూడా ఊహించలేదు. ముఖంలో వేగంగా వచ్చిన మార్పు చూసి జంకు తున్నట్లుగా అంది శాంత. ప్రస్తుతానికి ఇది చేస్తుంటే మీకేదైనా దొరికితే మానేస్తాను. శాంత ఇంకో 2 నిమిషాలు అక్కడే నిలబడింది. భార్యకి తన కళ్లల్లోని భావం కనిపించడం ఇష్టం లేని వాడిలా గోపాలం పుస్తకంలోకి తలదించుకున్నాడు. కొద్దిసేపు అక్కడే నిలబడిన శాంత చెప్పవలసింది అయిపోయినట్టు అక్కడి నుంచి వెళ్ళిపోయింది. గోపాలం గుండెల్లో మంటలాంటిది బయలుదేరింది. అక్కడ కూర్చుంటే పిచ్చెక్కుతుందేమోనన్నంత ఆవేశం వచ్చింది. అసలు ఇలాంటి ఆలోచన సలహాగా ఇచ్చి నందుకు పక్కింటి వదినగారిని రెండు దవడలు వాయించాలన్నంత ఆగ్రహం వచ్చింది. వెంటనే లేచి బట్టలు మార్చుకుని బయటికి వచ్చేశాడు. గుండెల్లో ఎంత ప్రయత్నించినా ఆర్పశక్యం కాని మంట మండుతూనే ఉంది. శాంత వంట చేస్తుంది తనుండగా. ఛీ ఛీ, శాంతకి బుద్ధి లేదు. పార్క్కి వచ్చి కూర్చున్నాడతను. ఆలోచనల వేగానికి కంపిస్తున్నవాడిలా పచ్చగడ్డిలో బోర్ల పండుకొని మోచేయి దగ్గర ముఖం దాచుకున్నాడు. ఏడుపు వచ్చినంత పనైంది. శాంత పరాయి ఇండ్లల్లో వంట మనిషిగా చెయ్యడం చూసే కంటే తను చావడం నయం అనిపిస్తుంది. దాదాపు గంట తర్వాత చీకటి పడింది. పార్కులో దీపాలు వెలిగాయి. గోపాలం పచ్చగడ్డిలో వెల్లకిల్లా పడుకున్నాడు. అతనికి ఆవేశ పొంగు చల్లారింది. ఆగ్రహం తగ్గింది. రోషాన్ని వివేకం జయించసాగింది. ఏ? శాంత అవసరానికి వంట చేస్తే తప్పేముంది? ఈ అతిశయాలు ఆడంబరాలు ఈ దేశంలో కానీ విదేశాల్లో లేనే లేవు. నిజంగా ఆలోచిస్తే కష్టపడి బతకడం కంటే గౌరవమైన పని ఇంకేముంది? తనకి ఉద్యోగం ఇప్పట్లో దొరుకుతుందని ఆశ లేదు. అంతవరకు శాంతా పిల్లలు పస్తులు పడుకోవాలా? తనలాంటి అసమర్థుడు తాళి కట్టినంత మాత్రాన శాంతాకి స్వయంగా కష్టపడి బ్రతికే హక్కు లేదా? శాంత భర్తగా అన్ని సుఖాలు చూసి అతని అన్ని సౌఖ్యాలు తను గడిపితే సరి. అది లేనప్పుడు ఆమె మార్గానికి తనెందుకు అడ్డు వెళ్ళాలి? ఇది అమ్మా పెట్టదు, అడుక్కు తిననివ్వదు అన్న సామెతలా వుంది. పిల్లలిప్పటికే చిరాకు పడుతున్నారు. అమ్మమ్మ దగ్గరికి వెళ్ళిపోదాం రమ్మనమని శాంత ప్రాణాలు తీస్తున్నారు. జీవితంలో ఎటు చూసినా చీకటే. తన అభిమానానికి, రోషానికి శాంత పిల్లలు బలికాకూడదు. శాంత చాలా ఓర్పుగలది. ఇంత ఇబ్బంది పడుతున్నా పన్నెత్తి ఒక్కమాట అనదు. ఈ విధంగా బలవంతంగా బయలుదేరి వచ్చి తన మెడకి గుదిబండ అయ్యానేమోనని బాధపడుతుంది. తనకి సాధ్యమైనంతవరకు శాంతకు ఎలాంటి బాధ కలగనివ్వకూడదు. గోపాలం లేచి కూర్చున్నాడు. అతని గుండెలని చీల్చుతున్నట్లుగా నిట్టూర్పు వచ్చింది. జీవితం నుంచి ఏం కోరాడు తను? ఒక 200-300 రూపాయలు. తను ఐశ్వర్యం కోరలేదు, అధికారం కోరలేదు, డాబు దర్జా కోరలేదు. భార్యకి పిల్లలకి వేళకి ఇంత తినటానికి అన్నం, ఉండటానికి ఇంత నీడ, ఇవే గగనమైపోయాయి. గోపాలం ఇంటికి వచ్చేసరికి పొద్దుపోయింది. పిల్లలు నిద్రపోయారు. శాంత మేలుకుని కూర్చొని ఉంది. గోపాలం కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చాడు. శాంత కాళ్ళు వాచి ఉన్నాయి. చెంపల మీద కన్నీటి చారికలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. శాంత అప్రయత్నంగా పిలిచాడు. నేను మిమ్మల్ని బాధ పెట్టానా? క్షమించండి అంది. గోపాలం వచ్చి శాంత పక్కగా కూర్చున్నాడు. బాధ? నాకు బాధపడే హక్కు కూడా ఉందా శాంత? నిన్నింత బాధ పెట్టినందుకు నాకు సిగ్గనిపిస్తుంది. నేను మీకిష్టం లేనిదే ఏ పని చెయ్యను. అలాంటి మాటలే అనొద్దు. నీకిష్టమైన పని నాకు కూడా ఇష్టమే. ఇంక నుంచి దేనికి నన్ను అడగవద్దు. శాంత విచిత్రంగా తలెత్తి అతని వైపు చూసింది. శాంత ఊహించినట్టు గోపాలం కళ్ళలో వ్యంగ్యం కానీ, నిరసన కానీ, బాధ కానీ కనిపించలేదు. బలవంతంగా కూడదీసుకున్న సహనం లాంటిది కనిపించింది. తహసీల్దారి గారి ఇంట్లో వంట చేయడం మొదలుపెట్టింది. రోజులు వేగంగా గడిచిపోతున్నాయి. ఉదయం గోపాలం కంటే ముందుగా లేచిన శాంత 8 గంటలకల్లా ఇంట్లో పనంతా ముగించుకుని వెళ్ళిపోయేది. తిరిగి 1 గంటకి ఇంటికి వచ్చేది. మళ్ళీ 3 గంటలకు వెళ్ళి రాత్రి 8 మధ్య తిరిగి వచ్చేది. ఈ లోపల పిల్లలకి కావాల్సిన అవసరాలు గోపాలం చూసేవాడు. శాంత ఆ ఇంటావిడను ముందే జీతం అడిగి తీసుకొనటంతో అనుకున్నంత ఇబ్బంది పడలేదు. శాంత అడ్వాన్స్గా అడిగి తెచ్చిన డబ్బుతో చేసిన వంట తినాలంటే గోపాలానికి ఎలాగో ఉండేది. నోట్లోకి అన్నం వెళ్ళేదే కాదు. చాలాసార్లు కేవలం శాంత తృప్తి కోసం ఎంగిలిపడి లేచిన అతనికి పస్తులున్నట్టుగానే వుండేది. గోపాలం ఈ మధ్య బయట తిరగటం కూడా తగ్గించుకున్నాడు. కాలినడకని తిరిగే ఓపిక లేదు. బస్సుమీద పోవాలంటే చార్జీలు వేస్టు అనిపించేది. సంసారం కోసం శాంత తనకు తోచినట్టుగా శ్రమ పడుతున్నా పిల్లల కోసం, శాంత కోసం గోపాలం బలవంతంగా అభిమానం చంపుకుని సర్దుకుపోతున్నా ఇరుగూ పొరుగుకి మాత్రం ఈ సంసారం చూస్తే హేళనగా, నిరసనగా వుండేది. భార్య కష్టపడి చాకిరీ చేస్తుంటే తిని కూర్చుంటున్న మగమహారాజు అన్నట్లు చూసేవాళ్ళు. వాళ్ళు అనుకుంటున్నారో లేదో ఆ దేవుడికే తెలియాలి. కానీ వాళ్ళు తప్పకుండా అలా అనుకుంటున్నారని గోపాలం నమ్మేవాడు. దానితో అతనికి చీమలు జర్రులు పాకినట్టు వుండేది. దానికి తోడు గోపాలం వాళ్ళున్న ఇంట్లో గదిలో కూర్చుంటే ఎదురుగా చిన్న అందమైన మేడ వుండేది. అందులో అతను ఏదో ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తున్నాడు. భార్యాభర్త, ఒకే ఒక పిల్ల. ఆ పిల్ల అడ్వర్టైజ్ మెంట్ బేబీలా బాబ్ చేసిన జుట్టుతో ఆరోగ్యంగా, బొద్దుగా, ముద్దుగా వుండేది. వాళ్ళని చూస్తుంటే ఈ ప్రపంచంలో ఐశ్వర్యం, ఆనందం కొందరికి మాత్రమే పరిమితం సుమా అనిపిస్తుంది. చాలాసార్లు గోపాలం పార్కునుంచో, బజారు నుంచో శాంతను, పిల్లల్ని తీసుకువస్తుంటే ఆ చిన్న పిల్లను తీసుకుని కారులో వెళుతూ వాళ్ళు ఎదురయ్యేవారు. గోపాలానికి గుండెల్లో ఒక్క క్షణం ఈర్ష్య లాంటిదేదో భగ్గుమనేది. అది పూర్తిగా ఈర్ష్య కూడా కాదు. ఆకలితో దహించుకుపోతున్న వాళ్ళకి ఎదురుగా ఇంకొకరు పంచభక్ష పరమాన్నాలతో కడుపునిండా తింటుంటే పడే వేదన అది. కారు గోపాలాన్ని దాటిపోతుంటే అతను అప్రయత్నంగా గోపాలాన్ని చూసేవాడు. గోపాలానికి ఆ చూపులు గుచ్చుకున్నట్లుగా అనిపించేవి. అసలెవరైనా తన వైపు చూస్తే గోపాలానికి ఎక్కడలేని చిరాకు వస్తుంది. శాంత వంట చెయ్యటానిక వెళ్ళడంతో గోపాలం ఇంట్లో వుండేవాడు. ఆ రోజు తహసీల్దారుగారి ఇంటికి బంధువులు వచ్చారట. శాంత ఉదయం లేస్తూనే వెళ్ళింది. గోపాలం తనే అన్నం వండి పిల్లలకి పెట్టాడు. శాంతకి బాగా జలుబు చేసింది. రాత్రి కూడా సరిగ్గా నిద్రపోలేదు. దగ్గుతూ తుమ్ముతూ మాటిమాటికి లేస్తూనే వుంది. ఈ పూటకు వెళ్ళవద్దని వారించాలనుకున్నాడు. కానీ బంధువులు వచ్చారని శాంత రోజుకంటే ముందే వెళ్ళింది. 12 గంటలకు వచ్చిన శాంత పిల్లలు అన్నం తిన్నారని గోపాలం చెప్పగానే నిట్టూర్పు విడిచింది. ఆ కళ్ళల్లో కదులాడిన కృతజ్ఞత అతను గమనించక పోలేదు. శాంత 10 నిమిషాలు ఉండి హడావుడిగా వెళ్ళిపోయింది. మళ్ళీ 3 గంటలకు వచ్చింది. ఎప్పుడూ లేంది ఇంటి తలుపులు లోపల వేసి ఉన్నాయి. శాంత తలుపు తట్టింది. ఈ వేళప్పుడు నిద్రపోయే అలవాటు గోపాలానికి లేదు. శాంత తలుపు తట్టగానే గోపాలం పలికాడు. వెంటనే వచ్చి తలుపు తీశాడు. తలుపులు వేసి ఉంటే నిద్రపోతున్నారేమో అనుకున్నాను అంది.
లోపలికి వచ్చి వంట ఇంట్లో అడుగుపెట్టిన శాంత స్థాణువులా నిలబడిపోయింది. అక్కడ పైపు దగ్గర బకెట్తో బట్టలు తడిపి వున్నాయి. శాంత చీరకు గోపాలం సబ్బు పెడుతున్నట్టున్నాడు. మధ్యలో లేచి వచ్చినట్లుగా సగం సబ్బు పెట్టిన చీర కనిపించింది. శాంత కళ్ళు పెద్దవి చేసి ఆ చీరవైపు, గోపాలం వైపు మార్చి మార్చి చూసింది. గోపాలం నవ్వు తెచ్చిపెట్టుకున్నట్టు అన్నాడు. బట్టలన్నీ మాసి వున్నాయి. నీకు ఒంట్లో బాగాలేదు. ఇంట్లో ఊరికే కూర్చొని నేనేం చేస్తున్నాను అందుకని. గోపాలం మధ్యలోనే ఆగిపోయాడు. కారణం అప్పటికే శాంత కళ్ళనిండా గిర్రున నీళ్లు తిరిగాయి. పాపిష్టిదాన్ని, మీరు వద్దంటున్నా వినకుండా వచ్చి మిమ్మల్ని ఎంత బాధ పెడుతున్నానండి అంది. అదేం మాట శాంతా! నా బట్టలు ఇన్ని రోజుల నుంచి నువ్వు ఉతకటం లేదా? నీకు ఒంట్లో బాగాలేదని ఒక్కరోజు అన్నా నేను ఆ పని చేస్తే తప్ప. మీకు పుణ్యం ఉంటుంది. అలాంటి మాటలు అనకండి. శాంత ఏడవసాగింది. శాంతాని ఓదార్చేసరికి గోపాలం తల ప్రాణం తోకకొచ్చింది. శాంత ఏడుస్తుండగానే రాధ లోపలికి వచ్చింది. అమ్మా! ఎందుకే ఏడుస్తున్నావ్? అంటూ ఆరాలు మొదలుపెట్టింది. ఆ ఆదివారం తహసీల్దార్ గారి ఇంట్లో డిన్నర్ అయింది. అంత క్రితం రోజు ముందే శాంత స్వీట్స్ చేయాలని ఉదయం వెళ్ళి రాత్రి 10 గంటలకొచ్చింది. ఉదయం నుంచి పొయ్యి దగ్గర ఉండడంతో ఏం తినబుద్ధి కాలేదని భోజనం చెయ్యలేదు. ఈ కొద్ది రోజుల్లోనే శాంత చిక్కినట్లు స్పష్టంగా తెలుస్తుంది. బలవంతంగా తన వెంట బయలుదేరి వచ్చినందుకు భర్తకి ఎలాంటి ఇబ్బంది కలగకూడదని శాంత పడుతున్న తాపత్రయం చూస్తే గోపాలం గుండెలు ద్రవిస్తున్నాయి. అక్కడికి ఎన్నోమార్లు చెప్పాడు. శాంతా! ఎందుకంత బాధపడతావ్? నీ మెడలో నేను తాళి కట్టినప్పుడు నా వెంట ఉండే హక్కు నీకు లేదా? నిన్ను నాతో తీసుకురావడానికి నేను చేసిన ఘనకార్యం ఏమీ లేదు. కానీ ఈ మాటలేవీ శాంత తలకి ఎక్కేవి కావు. అతని గుండెల్లో తలదాచుకుంటూ ఏమోనండి ఆ హక్కులు.